బెంచ్ మీద కూర్చున్న ప్లేయర్లు అలా 2 మ్యాచ్లు వెయిట్ చేసి వెయిట్ చేసి, అంతకుముందు ఎన్నో మ్యాచ్లు వెయిట్ చేసి వెయిట్ చేసి ఉన్న బెంచ్ ప్లేయర్లు ఛాన్స్ రాగానే అదరగొట్టారు. HOBART లో జరిగిన మూడో టీ20లో TEAMINDIA 5 వికెట్ల తేడాతో విజయం సాధించిందంటే దానికి ప్రధాన కారణం ఎన్ని రోజులు బెంచ్లో కూర్చున్న ప్లేయర్లే. వాళ్ళెవరు? ఒకటి ARSHDEEPSINGH, number 2 WASHINGTONSUNDAR, number 3 Jitesh Sharma. చేసింది తక్కువ పరుగులే కావచ్చు జితేష్ శర్మ, కానీ చాలా ఇంపాక్ట్ఫుల్ నాకు ఆడాడు. మరి వీళ్ళు ముగ్గురు ఏం చేశారు, అసలు ఏం జరిగింది HOBART లో అనేది ఒకసారి చూద్దాం. Welcome to cricmyshow, నేను డివిఆర్. మొత్తానికి HOBART లో టాస్ గెలిచింది TEAMINDIA. టాస్ గెలిచిన TEAMINDIA ఫీల్డింగ్ ఎంచుకుంది. ఫస్ట్ బ్యాటింగ్ చేసినటువంటి ఆస్ట్రేలియా 20 ఓవర్లలో 185 రన్స్ చేసింది, 6 వికెట్లు కోల్పోయి. మరి ఇందులో కీ రోల్ ఎవరు ప్లే చేశారు అంటే Tim David and Marcus Stoinis. Tim David 74 runs చేశాడు, మార్కస్ స్టోయినిస్ 64 రన్స్ చేశాడు. ఈ ఇద్దరూ కనుక ఈ రేంజ్లో ఆడకపోయి ఉండుంటే ఆస్ట్రేలియా ఖచ్చితంగా 150 లోపు ప్యాక్ అయ్యేది. మరి అసలు ఇంత దాకా ఎలా వచ్చింది వీళ్ళ ఇన్నింగ్స్ ఆస్ట్రేలియాది అంటే, ఈ మ్యాచ్లో TEAMINDIA 3 చేంజెస్తో బరిలోకి దిగింది. ఒకటి అర్షదీప్ సింగ్ను తీసుకున్నారు, వాషింగ్టన్ సుందర్ని తీసుకున్నారు, జితేష్ శర్మని తీసుకున్నారు. సంజు శాంసన్, కుల్దీప్ యాదవ్, హర్షిత్ రాణాని పక్కన పెట్టారు. సో ఇన్ని రోజులు బెంచ్లో ఉన్నటువంటి ARSHDEEPSINGH వచ్చి రాగానే వికెట్ల పండుగ చేసుకున్నాడు. 3 వికెట్లు తీశాడు ఈ మ్యాచ్లో. సో తను 3 వికెట్లు తీసిన దాంట్లో ఇంపార్టెంట్ వికెట్ ఎవరిది అంటే ట్రావిస్ హెడ్ వికెట్ తీశాడు. ట్రావిస్ హెడ్ వికెట్ తీసి స్టార్టింగ్లోనే ఆస్ట్రేలియాని దెబ్బతీశాడు. ఆ తర్వాత జాస్ ఇంగ్లీష్ని అవుట్ చేశాడు. సో 64 రన్స్ చేసిన మార్కస్ స్టోయినిస్ని కూడా అవుట్ చేశాడు. సో ఈ రకంగా ఆస్ట్రేలియాని ప్రతి టైంలో దెబ్బ కొట్టాడు ARSHDEEPSINGH. Player of the మ్యాచ్గా కూడా తనే నిలిచాడు. సో 185 రన్స్ చేసింది మరి ఆస్ట్రేలియా. 186 రన్స్ టార్గెట్తో దిగినటువంటి ఇండియా యాజ్ యూజువల్గానే అభిషేక్ శర్మ తనదైన స్టైల్లో దూకుడుగా ఆరంభించాడు. శుభ్మన్ గిల్ మెల్లగా ఆడాడు. సో అభిషేక్ శర్మ ఈ మ్యాచ్లో ఒక అద్భుతమైన బంతికైతే అవుట్ అయ్యాడు. నాథన్ ఎలిస్ మనం మాట్లాడుకున్నాం అంతకుముందు వీడియోలో. నాథన్ ఎలిస్ ఇక్కడ లోకల్ బాయ్, HOBART హరికేన్స్కి కెప్టెన్గా కూడా చేస్తాడు అతను బిగ్ బ్యాష్ లీగ్లో అని మాట్లాడుకున్నాం. సో తను విజృంభించాడు ఈరోజు. సో తను వేసినటువంటి ఆ షార్ప్ బౌన్సర్కి అభిషేక్ శర్మ క్లూలెస్గా అయిపోయాడు, ఆ బౌన్సర్కి బలయ్యాడు, వికెట్ ఇచ్చాడు. ఆ తర్వాత అక్షర్ పటేల్ని కూడా అలాగే అవుట్ చేశాడు నాథన్ ఎలిస్, సేమ్ బౌన్సర్.
తర్వాత శుభ్మన్ గిల్ని కూడా ఎల్బిడబ్ల్యూ చేశాడు, వికెట్ల మీద దొరకబట్టుకున్నాడు. సో ఈ రకంగా నాథన్ ఎలిస్ లోకల్ బాయ్ అయితే తన ప్రదర్శనని చూపించాడు. మరి కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఫామ్లోకి వచ్చినట్టే కనిపించాడు, సిక్సర్లు బాదుతూ. తను కూడా రైట్ టైంలోనే అవుట్ అయ్యాడు. సో సూర్యకుమార్ యాదవ్ 20+ రన్స్ చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత తిలక్ వర్మ కూడా కొంచెం రన్ బాల్ ఆడినప్పటికీ కూడా 29 రన్స్ డీసెంట్ స్కోరే చేశాడు. ఎప్పుడైతే 111 రన్స్కి 4 వికెట్లు పోయాయో TEAMINDIA గెలుపు పైన కొంచెం అపనమ్మకం అనేది ఏర్పడింది. ఆ టైంలో వచ్చాడు WASHINGTONSUNDAR. వచ్చిన ఫస్ట్ బాల్ నుంచి అటాక్ మొదలు పెట్టాడు. సిక్సర్లు బాదాడు, ఫోర్లు కొట్టాడు. ఎస్పెషల్లీ జేవియర్ బార్ట్లెట్ వేసినటువంటి ఒక ఓవర్లో 6 4 6 6 4 ఈ రకంగా మంచిగా స్కోర్ చేశాడు. అతను ఇన్నింగ్స్ చివరి వరకు నిలబడి ఇండియాని గెలిపించాడు. మరి ఇతనికి తోడు జితేష్ శర్మ కూడా ఆడింది షార్ట్ ఇన్నింగ్సే కానీ చాలా చాలా అద్భుతంగా ఆడాడు జితేష్ శర్మ కూడా. WASHINGTONSUNDAR 23 బాల్స్లో 49 not out, 3 ఫోర్లు కొట్టాడు, 4 సిక్సర్లు ఉన్నాయి. మరి ఇతనికి తోడు జితేష్ శర్మ కూడా 20+ రన్స్ స్కోర్ చేశాడు. 13 బాల్స్లో 22 రన్స్ స్కోర్ చేశాడు. WASHINGTONSUNDAR అండ్ జితేష్ శర్మ ఇద్దరు నాట్అవుట్గా ఉన్నారు. జితేష్ శర్మ విన్నింగ్ షాట్ కొట్టింది ఎవరు అంటే జితేష్ శర్మనే. సో దీంతో TEAMINDIA 5 వికెట్ల తేడాతో మ్యాచ్ని అయితే గెలిచి ఈ 5 మ్యాచ్ల సిరీస్ని 1-1తో లెవెల్ చేసింది. ఇంకా 2 మ్యాచ్లే మిగిలి ఉన్నాయి. మరి నవంబర్ 6న నాలుగో T20I gold కోస్ట్లో జరుగుతుంది. మరి ఆ మ్యాచ్లో ఇండియా గెలిచిందంటే సో ఈ సిరీస్ మీద పట్టు సాధించినట్టే, సిరీస్ని వదులుకోనట్టే. సో ఈ మ్యాచ్లో player of the match ARSHDEEPSINGH అయినప్పటికీ కూడా నాకు మాత్రం WASHINGTONSUNDAR ఇన్నింగ్స్ అయితే చాలా బాగా నచ్చింది. మరి WASHINGTONSUNDAR ఇన్నింగ్స్ పై మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.